Welcome to Star nine News.
రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దోపిడీలు, దౌర్జన్యకాండ విపరీతంగా పెరిగిపోయాయని janasena party నాయకులు కొణతాల రామకృష్ణ వైసీపీ ప్రభుత్వ నాయకుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. భీమిలి నియోజకవర్గం janasena party ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్ నియోజకవర్గంలో గత తొమ్మిది రోజులుగా చేపట్టిన పాదయాత్ర సింహాచలంలో ఘనంగా ముగిసింది. ఈ పాదయాత్ర ముగింపు సభకు ముఖ్యమంత్రిగా మంత్రి కొణతాల రామకృష్ణ, టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షులు పాసర్ల ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల ముందు అమరావతి రాజధాని అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికల తర్వాత మూడు రాజధానులు అంటూ ప్రజలను మోసం చేశాడని ఎద్దేవా చేశారు. విశాఖపట్నంపై జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఆనాడే అమరావతి రాజధాని వద్దు, నేను అధికారంలోకి వస్తే విశాఖ ఆర్థిక రాజధానిగా చేస్తానని అప్పుడు ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. ఉత్తరాంధ్ర ప్రజల ఓట్లు కావాలి కాబట్టి రాజధాని పేరుతో ప్రజలు గొర్రెలను చేసి ఇక్కడ భూములను అడ్డంగా దోచుకుంటున్నారని అన్నారు. నేటి తరం వారు బ్రిటిష్ పరిపాలన ఎలా ఉంటుందో చూడలేదు, కానీ ఇప్పటి ప్రభుత్వ పనితీరు బ్రిటిష్ పరిపాలనను మైమర్పిస్తుందన్నారు. డాక్టర్ సుధాకర్ పరిస్థితి కావచ్చు, వైసీపీ పార్టీ ఎంపీ రఘురామకృష్ణంరాజును సైతం జైల్లో పెట్టించి కిరాతకంగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుందన్నారు. విశాఖలో బాధ్యత గల ఒక ప్రభుత్వం ఎంఆర్ఓని ఆయన నివాసంలోనే హత్య చేస్తే ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరమన్నారు. హత్య చేసిన వ్యక్తిని కాపాడడానికి ప్రభుత్వ పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పంచకర్ల సందీప్ మాట్లాడారు.
పోలీసు బందోబస్తుతో చావంతి శ్రీనివాసరావుని తరిమి తరిమి కొట్టారు. అదే ఈ రోజు ఇదే సింహాచలం ప్రాంతంలో janasena party తరఫున మనం వెళ్తే హారతులు, అదేవిధంగా దిష్టి గుమ్మడికాయలతో దిష్టిలు తీసి పూల వర్షం కురిపించి మనల్ని స్వాగతం పలికారు సార్. అదే రేపు పొద్దున జనసేన టీడీపీ ప్రభుత్వం మనం స్థాపించబోతామని చెప్పడానికి ఒక సంకేతం కింద నేను భావిస్తున్నాను. ఈ రోజు రాత్రి ఎందుకంటే మాకు వచ్చే అనేక సమస్యల్లో సార్ ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే డ్వాక్రా మహిళల్ని విపరీతంగా ప్రజా సమస్యలకు అంటే ప్రజా మీటింగ్ల కోసం, పబ్లిక్ మీటింగ్స్ కోసం వాడుకుంటున్నారు సార్.
యువకుడు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఏమీ లేకుండా, ఇప్పుడే చెప్పారు గాంధీరామ్ గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు వేల ఓట్లు సాధించుకోవడం అన్నది సామాన్యమైన విషయం కాదు. బహుశా నాకు తెలిసి ఈ జిల్లాలో ఇదే ఎక్కువేమో, ఎక్కువ ఓట్లు వచ్చాయి ఇక్కడ. ఇది సామాన్యమైన ఒక యువకుడు సాధించినటువంటి విజయం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అంటే ప్రజల ఆదరణతో పాటు ఆయన మీద కూడా ప్రజలకి ఒక వ్యక్తిగతమైనటువంటి అభిమానం ఉంది కాబట్టి, ముఖ్యంగా pwankalyan గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న చూస్తూ ఉంటే ఇప్పుడు చాలా సందర్భాలు చెప్పారు ఎక్కడెక్కడ ఏం జరుగుతూ ఉన్నాయి అరాచకాలు. నాకు జ్ఞాపకం వచ్చేది ఏంటంటే, గతంలో అక్కడ తెలంగాణలో నిజాం ప్రభుత్వంలో రజాకారులని ఉండేవారు. ఆ రజాకారులు గ్రామంలో పడి ఏ రకంగా దోపిడీలు చేశారో ఆ రకంగా ఇక్కడ ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రజాకారుని పెట్టి దోపిడీ చేసేటువంటి వ్యవస్థ ఈ ప్రభుత్వంలో ఏర్పడతా ఉంది. మన ఇక్కడలో చాలా మంది అందరమే మనం స్వతంత్ర పోరాటం చూడలేదు. ఆనాడు బ్రిటిష్ తల్లిదండ్రులు ఏ రకంగా మనల్ని హింసించారో చూడలేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పెడుతున్నటువంటి అరాచకాలు చూస్తూ ఉంటే ఒకవైపు డాక్టర్ సుధాకర్ పరిస్థితి ఏమిటి, ఆ పార్టీలో నుంచి గెలిచినటువంటి ఒక ఎంపీ గారి పరిస్థితి ఏమిటి, జైల్లో పెట్టి పూర్తిగా కొట్టినటువంటి పరిస్థితి చూసాం. ఇంకా చాలామంది ఒక డ్రైవర్ అక్కడ ఈస్ట్ గోదావరిలో ఏ రకంగా హత్య గావించబడి వాళ్ళు నిస్సిగ్గుగా వాళ్ళంతా కూడా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. నిన్ననే నిన్న ఈ మధ్య మన విశాఖ జిల్లాలో ఒక